భగవానికి జై. విశ్వకర్మ భగవానికి జై. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 17వ తారీఖు జరగబో విశ్వకర్మ జయంతి సందర్భంగా విజయవాడలో జరుగు సృష్టి కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన విశ్వకర్మ సమాజాన్ని, మన సభ్యతాన్ని మనం అక్కడ గుర్తింపు తెచ్చుకోవాల్సిందిగా.
भारत माता की जय। జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. రేపు సెప్టెంబర్ 17వ తారీఖు విశ్వకర్మ జయంతి సందర్భంగా మన అమరావతిలో జరగబోయే మన సృష్టి కార్యక్రమంలో ఈ యొక్క విజయవంతం చేయాలనేది ఆదోని పట్టణ వాసులందరూ కోరుతున్నారు. ప్రజలకు తెలియాల్సింది ఏమంటే, మన దేశ విదేశ సృష్టి చేసిందేదే విశ్వకర్ముడు అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సింది. ఎందుకంటే ద్వారకాలో కృష్ణుడు ఒక ప్రదేశం, ద్వారకా నగరంనే చేసింది విశ్వకర్ముడు. మరియు అన్ని దగ్గర వారు హస్తినాపూర్లో పాండవుకి చేసిండేది కూడా విశ్వకర్మ. ఈ సందర్భంగా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ప్రజలకు తెలియాల్సిందేమంటే, విశ్వకర్మ రోజు సెప్టెంబర్ 17వ తారీఖు మనకి కార్మికుల దినం జరుపుకోవాలనేదే ప్రతి ఒక్కరికి కోరిక. సో ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తే మన కోరిక కూడా నెరవేరుతుంది. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కూడా విశ్వకర్మ కోసం 13,000 కోట్లు దీనికి రిలీజ్ చేశారు. చాలామంది దీన్ని ఉపయోగించుకొని వారి వారి వృత్తుల్ని ఉపయోగిస్తున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం ఖచ్చితంగా ఆదోని పట్టణ వాసులు విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై విశ్వకర్మ.